ఖచ్చితంగా ఈసారి నారా చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారు. ఇక్కడ పీలేరు నియోజకవర్గంలో కిషోర్ రెడ్డే గెలుస్తారు, కిషోర్ అన్న గెలుస్తారు.
వైసీపీ వాళ్ళు అంటున్నారు మేము 175కి 170 సీట్లు గెలుస్తామని అంటున్నారు కదా.
అదంతా ఉత్త మాటలు వాళ్ళంతా చెప్పుకోవడము. వాళ్ళంతా ఇప్పుడు నేను ఒక సర్పంచ్ని, ఎల్లుట్ల సర్పంచ్ నేను ఈ నియోజకవర్గంలోనే. మాకు అసలు సర్పంచులు రోడ్డు మీదకి వచ్చి ఆత్మహత్యలు చేసుకుంటే ఇది చేసినారు. ఇప్పటికి ఎవరేస్తారు ఓట్లు వాళ్ళకు?
వచ్చేది టీడీపీనే.
పీలేరు నియోజకవర్గమే కాదు, 175కు 175 టీడీపీ.
వాళ్ళు 175కు కొడుతున్నాం, పులివెందుల కొడుతున్నాము, పుంగనూరు కొడుతున్నాం, పులివెందుల కొడుతున్నాం, పుంగనూరు కొడుతున్నాం.
టీడీపీ ఎవడో రమ్మడు, తగులుకుందాం కొడుతుల్లా.
రాసి పెట్టుకోండి
బ్రదర్, ఒక విషయం చెప్పండి, మీరు 175కి 170 మీరు అంటున్నారు, వాళ్ళు 175కి 175 అంటున్నారు.
అదే మాట అభివృద్ధి చేసి చెప్పని చెప్పండి, అభివృద్ధి చేసి చెప్పండి, మేము చెప్తాం.
అన్నా. అభివృద్ధి శూన్యం. ఏముందని 175 175 వస్తాయన్నా.
మా 5 ఏళ్ల పాలనలో మేము ఎంత చేసినామో వాళ్ళు ఎంత చేసినారో చూపించమని చెప్పండి.
ప్రతి పేదవాడికి మేము డబ్బులు ఇస్తున్నాము అని చెప్పని అంటున్నారు కదా.
అభివృద్ధి ఏముందన్నా? అభివృద్ధి శూన్యము. 4 ఉచిత పథకాలు ఇచ్చి అన్న చెత్త మీద పన్ను, ఆ కరెంటు బిల్లులు ఎంత వచ్చినాయి, ఎంత ఈ విధంగా ఎన్ని వచ్చినాయన్నా?
మా 5 ఏళ్లలో మేము కొత్త రాజధాని తీసుకుంటూ మేము చేసుకున్న పంచాయతీ వేరే ఉంది.
ప్రతిదానికి ఏమన్నా అంటే మేము 4 పథకాలు ఉచిత పథకాలు వేసినామంటున్నారు. మిగతా అభివృద్ధి ఏమో కనిపించలే కదన్నా.
పీలేరు పరిస్థితి ఈసారి ఎలా ఉండబోతుంది?
పీలేరు
పీలేరులో 50,000 మెజార్టీతో గెలుస్తున్నాం, కొట్టి చూపిస్తున్నాం. మా కిషోర్ అన్నని 50,000 మెజార్టీతో గెలిపించుకుంటున్నాం.
పరిస్థితి ఎవరిని అడగాలన్నా ఏంది? మాది ఎట్లుంటుందంటే ఏకగ్రీవం మేము ఎంచుకుంటున్నాం. వాళ్ళు కూడా వచ్చి తగలమని చెప్పండి, రమ్మనండి,
ఎవరు వస్తారో, పెద్దరెడ్డి వస్తాడో ఇంకోరు వస్తారో రానండి.
పెట్టుకోండి.
పెద్దిరెడ్డి అంటున్నది ఏంటంటే కుప్పంలోనే చంద్రబాబు నాయుడిని మేము ఓడిస్తాము అంటున్నారు.
కుప్పంలో 1,00,000 మెజార్టీతో గెలిపించుకుంటున్నాం.
100కి 100% టీడీపీ వస్తుందండి.
ఎందుకని టీడీపీ రావాలనుకుంటున్నారు?
ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు ఈ 5 సంవత్సరాలు బాధపడి ప్రజలు చాలా అలసిపోయినారు. ప్రతి ఒక్క సంక్షేమాలు కానీ పేరు కానీ ఏవి ఈ ప్రభుత్వం సరిలేని దానివల్ల ప్రజలు చాలా అట్టు అయిపోయినారు. 100% టీడీపీనే వస్తుంది.
ఏ నియోజకవర్గం అండి మీది?
మాది పుంగనూరు నియోజకవర్గం.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఓడగొడతారా ఈసారి?
100% ఓడగొడతామండి, దీంట్లో తీర్పే లేదు. ఈసారి గ్యారెంటీగా ఓడతాడు. ఆయనకు భయం ఆల్రెడీ చుట్టుకున్నది, ఇది మటుకు వాస్తవం. ఇక్కడ చూడండి ఈ జనము ఎట్లున్నారో.
బ్రదర్ చెప్పండి, ఈ రాయలసీమలో ఉండే 52 నియోజకవర్గాలకి టీడీపీ ఎన్ని నియోజకవర్గాలు గెలుచుకోబోతుంది సార్?
నాకు తెలిసి అన్ని చోట్ల కూడా వస్తుంది అనిపిస్తుంది ఈసారి. ఎందుకంటే ఒక రైతు అనేవాడు ఎవడే కానీ ఓటు వేయడు. రైతుకున్న ప్రతి ఒక్కటి తీసేసినాడు. డ్రిప్ ఇరిగేషన్ ఇస్తా ఉన్నారు, మల్సింగ్ షీట్ ఇస్తా ఉన్నారు, ఎరువులు ఇన్పుట్ సబ్సిడీ లేదు. తర్వాత బ్యాంకుల్లో పెట్టిన రుణాలకి డబుల్ చేసినారు వడ్డీ, అది బయట పెట్టలా. కాకపోతే వడ్డీలు కడతా అంటే మాకు తెలుస్తుంది ఇప్పుడు సైలెంట్గా.
మేము ప్రతి ఒక్కరికి ప్రతి రైతుకి మేము మేలు చేకూరుస్తాం, ప్రతి సంవత్సరానికి మేము 12,500 రైతు భరోసా ఇస్తామంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఏమి అదంతా కూడా వాళ్ళు పెంచిన దాంట్లో కూడా 10% మా దగ్గర లాగే దాంట్లో 10% కూడా ఎలా వాళ్ళు ఇస్తాండేది. మొత్తం రైతుల రేట్లు గిట్టుబాటు రేట్లు ఏదీ లేదు. కరెంటు బిల్లులు భయంకరంగా పెంచినారు. అసలు డీజిల్ పెంచిన దానివల్ల మాకు ట్రాన్స్పోర్ట్ ఎక్కువ ఛార్జీలు అవుతున్నాయి, ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. ఒక తోలేది ఆటో తోలుతారు కూలోళ్ళు, వాళ్ళకు ముందు 200 ఇచ్చే వాళ్ళకి ఇప్పుడు 500 ఇవ్వాల. వాళ్ళకి ఒక కాయలు బాక్స్ టమోటాలు తోలాలంటే ముందు 10 రూపాయలు ఉండింది, ఇప్పుడు 25 రూపాయలు ఇవ్వాల. ప్రతి ఒక్కటి రైతు మీదనే వేస్తున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి.
మాది కలికిరి పీలేరు నియోజకవర్గం. ఈసారి ఖచ్చితంగా కిషోర్ అన్నకు గెలిపించుకుంటాం, చంద్రబాబు నాయుడుకి సీఎంగా చేస్తాం. ఎందుకంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో అరాచకం ఎక్కువ ఉంది, దౌర్జన్యం ఎక్కువ ఉంది. అర్థమంతా దౌర్జన్యం కాకుండా పోవాలంటే, అరాచకాలు తగ్గాలంటే ఈసారి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గెలవల్ల. మనం
ఈయనేమో ఈ విధంగా అంటున్నాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి
వాయనేంది పుట్టుకేసి
కుప్పంలో చంద్రబాబు నాయుడు ఓడిస్తామంటున్నారు కదా.
ఈ వాయనకు పుంగనూరులో మేము ఓడిస్తాం. పుంగనూరులో ఆయన గెలిస్తే అప్పుడు మేము వింటాము. మన నియోజకవర్గంలో కిషోర్ రెడ్డి ఖచ్చితంగా గెలుస్తాడు, మనం గెలుచుకుంటాం. ఈసారి ఖచ్చితంగా గెలిపించుకుంటాం.
అయినా ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు పార్టీ గెలిస్తే బాగుంటుంది. రైతులకు అందరికీ, పేద సాధకు అందరికీ అనుకూలమైన పార్టీ తెలుగుదేశం పార్టీ.
మరి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కదా, మేము ప్రతి రైతుకి మేము మేలు చేకూరుస్తున్నామని.
ఏం చెప్పినాడండి, ఒక చేత్తో ఉప్పు 10 రూపాయలు, ఒక చేత్తో కేజీ రూపాయి అన్నాడు అప్పుడు. ఇప్పుడు అది ఏం చేసింది లేదు, చెందింది లేదు.
మీదే నియోజకవర్గం?
మాది ఇదే పీలేరు నియోజకవర్గము.
పీలేరు నియోజకవర్గంలో కిషోర్ కుమార్ రెడ్డి పరిస్థితి ఎలా ఉండబోతుంది?
బాగుందండి.
ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు?
చంద్రబాబు నాయుడు మీటింగ్కి వచ్చినాము.
ఈసారి ఏ పార్టీ గెలుస్తుంది ఇక్కడ?
తెలుగుదేశం వస్తుంది, చంద్రబాబు నాయుడు గెలుస్తాడు.
ఎందుకు చంద్రబాబు నాయుడు ఎందుకు కావాలి?
మాకు న్యాయం చేయాలా, మాకు ఇది చేయాలని వస్తాడు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి న్యాయం చేయటం లేదా?
మాకు చేయలేదు, మాకు ఏమి ఇలా.
పెన్షన్ వస్తుందా మీకు?
మాకు పింఛను మా మొగునికి వస్తుంది అంటే చంద్రబాబు నాయుడు పెట్టింది పింఛనే. ఇప్పుడు ఏమి ఇస్తాడు పింఛనే? మాకు ఏమి ఇలా, మాకేం న్యాయం చేయాల. చంద్రబాబు నాయుడు వస్తేనే మాకు బాగుంటుంది.
రాష్ట్రానికి మొత్తానికి చంద్రబాబు నాయుడు గెలిస్తేనే బాగుంటుంది.
ఎందుకు చంద్రబాబు నాయుడే కావాలనుకుంటున్నారు?
పరిపాలన మచ్చటంగా బాగా చేస్తాడు.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది?
విజయవాడ ఇప్పటికి ఏది లేదు కదా, 3 పెడతామన్నాడు, ఏది పెట్టలే కదా, రాజధాని లేదు.
ఒకవేళ ఎవరన్నా వచ్చి మీ రాజధాని ఏదని అడిగితే ఏం చెప్తారు మీరు?
ఆకాశం అని చెప్తాము, గాలి ఆకాశం రెండు రాజధాని, ఇంకేమి లేవు.
జై జై బాబు, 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 జై బాబు. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై లోకేష్.
పేరు?
మా పేరు పూజ అండి. మేము పెద్దపల్లి నుంచి వచ్చినాము,
ఏ ఊరి, ఏ నియోజకవర్గం?
పుంగనూరు నియోజకవర్గం.
మీరు చెప్పండి, ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ గెలిస్తే యువతకు మంచి భవిష్యత్తు ఉంటుందని అనుకుంటున్నారు?
ఈసారి ఖచ్చితంగా మన చంద్రబాబు నాయుడు గారు వస్తారు. మన దేశం బాగా వర్ధిల్లాలని కోరుకుంటూ జై బాబు.
ఉండు.
మన చంద్రబాబు నాయుడు గారు రావడం వల్ల మనకి ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి ఆయన్ని గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాం. జై బాబు.
పుంగనూరు నియోజకవర్గంలో చల్లాబాబు పరిస్థితి ఈసారి ఎలా ఉంటుంది? గెలుస్తారా ఓడిపోతారా?
ఖచ్చితంగా చల్లాబాబు గారు గెలుస్తారు. కాబట్టి మీరందరూ దయచేసి ఆయనకు ఓట్లేసి గెలిపించాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాం. జై బాబు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్పడం ఏంటంటే ఈసారి చంద్రబాబు నాయుడు కూడా ఓడగొడతాము అని చెప్పి అంటున్నారు. ఇది జరిగే పనేనా?
చంద్రబాబు నాయుడు దరిదాపుల్లో కూడా ఎవరు రాలేరు. జై బాబు. జై బాబు.
సార్ పక్కా చంద్రబాబు నాయుడు వస్తేనే ఆంధ్రప్రదేశ్ గెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి వస్తే ఇట్లే పాడైపోతుంది. ఆంధ్ర చంద్రబాబు నాయుడు వస్తేనే ప్రభుత్వం ఆంధ్ర సుఖపడుతుంది, ప్రభుత్వం బాగుంటుంది ఈసారి.
ఆంధ్ర సుఖపడుతుంది, ప్రభుత్వం బాగుంటుంది.
మీ పేరేం పేరు అన్న?
గంగాధర్ అన్న, సోమల్లో అన్న,
ఏ ఊరు నుంచి? ఏ నియోజకవర్గం?
నియోజకవర్గం వచ్చి పుంగనూరు నియోజకవర్గం అన్న.
ఈసారి చల్లాబాబు పరిస్థితి ఎలా ఉండబోతుంది?
బాగానే ఉందన్న మా ఏరియాలో,
గెలుస్తారా ఈసారి?
గెలుస్తామన్నా.
సార్ చెప్పండి, ఈసారి ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం 175కి 170 సీట్లు గెలుస్తామని అంటున్నారు. ఇప్పుడు చూస్తే ఈ జనాభాలు చూస్తే చంద్రబాబు నాయుడు సార్ తండోపతండాలుగా వస్తున్నారు. వీళ్ళంతా ఓట్లు వేయడానికి వస్తున్నారు, బాబు గారిని చూడడానికి వస్తున్నారు, లేదంటే ఎలా?
ఖచ్చితంగా ఈసారి రాజంపేట పార్లమెంటరీ పరిధిలో ఖచ్చితంగా ఈసారి టీడీపీ జెండా ఎగరబోతుంది. ఇది మాత్రం 100% వాస్తవం. ఎందుకంటే ఈ దుష్ట పరిపాలనని ప్రజలు చాలా వ్యతిరేకించారు. ఈ వ్యతిరేకంతో ప్రజల్లో ఖచ్చితంగా ఒక చైతన్యం వచ్చింది. ఈ చైతన్యంతోనే ఇక్కడ వచ్చిన ప్రజలందరూ కలిసి కట్టుగా జనసేన అండ్ టీడీపీ కలిపి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలని ఒక మంచి సంకల్పంతో వచ్చారు. ఊరికే వాళ్ళు అనుకుంటున్నారు 175 175 గెలుస్తారని, అదంతా భ్రమ, అది వాళ్ళకి తెలుసు. కానీ షో చేసి ఆ మాదిరిగా మాట్లాడుతున్నారు. నేను ఒకే ఒక విషయం చెప్తాను,
ఈ 4 ఏళ్లలో టీడీపీ నాయకుల మీద కానీ టీడీపీ కార్యకర్తల మీద చేయని దాడులు అంటూ లేదు, పెట్టిన కేసులు అంటూ లేదు. ఇవన్నీ ఎదుర్కొని టీడీపీ కార్యకర్తలు తండోపతండాలుగా వస్తున్నారు. ఏంటి ధైర్యం ఏంటి?
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనేది ప్రతి గ్రామ స్థాయిలో ఉన్న మంచి గట్టి పునాదులున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనేవాళ్ళు ఒక ధైర్యవంతులు. దీనికి మాత్రంగా ఎవరికో ఎవరో భయపడితే భయపడడానికి కొన్ని రోజులైతే కేసులు పెట్టమాట వాస్తవం. భారీగా అతి భారీగా ప్రతి ఒక్కరిపైన కేసులపైన కేసులు పెట్టారు. కానీ అవన్నీ చీల్చుకొని ఇప్పుడు అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేయాలని ప్రతి ఒక్కడు నడుం బిగించి ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలోకి వస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి చంద్రబాబు నాయుడు సీఎం అయ్యి తీరుతాడు.
చంద్రబాబు నాయుడు గారు గెలిస్తేనే బాగుంటుంది సార్.
ఎందుకమ్మా చంద్రబాబు నాయుడు ఎందుకు రావాలంటే?
ఎందుకు రావాలంటే ప్రజలకి అంతే మంచి న్యాయం చేస్తారు కాబట్టి.
ఈసారి ఏ పార్టీ గెలుస్తుందన్న?
ఇద్దరు తెలుగుదేశమే గెలుస్తుంది, టీడీపీ గెలుస్తుంది.
ఎందుకన్నా టీడీపీని ఎందుకు?
ఒక జాబు కానీ లేదు, ఒక జాబు కానీ లేదు, నోటిఫికేషన్ లేదు. నిరుద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు ఎప్పుడెప్పుడు జగన్ ఇంటికి పంపిద్దామా అని. జై జై టీడీపీ, జై లోకేష్, జై చంద్రబాబు.
జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కదా మేము
ప్రతి ఏటా డిఎస్ అన్నాడు, ఒక జాబ్ ఇవ్వలేదు. ప్రతి స్కూల్ అన్నీ ఎత్తేసినారు, ప్రతి స్కూలు ఎత్తేసినారు, ప్రతి నిరుద్యోగులు అట్టే ఉన్నారు. ప్రతి రైతుకు 24,000 రూపాయలు ఇస్తామని చెప్పాడు. 2 సార్లు 4 సార్లు కంతులు కంతులుగా ఇస్తున్నాడు. రైతుకు రుణమాఫీ అలాంటి ఏదైనా ప్రతి మంచి పథకాలు చేస్తే కానీ జగన్ చెప్పి అన్నీ ఈ విధంగా చేస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు ఈసారి ఖచ్చితంగా వస్తాడనేది చంద్రబాబు పవన్ కళ్యాణ్ కూటమితో ఈసారి టీడీపీ జనసేన ఇద్దరు కలిపి ఫామ్ చేస్తారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవుతారనేసి ఈ సభాముఖం కోరుకుంటున్నాం. జై హింద్, జై.
175 నియోజకవర్గాలకి 175 ఎన్ని సీట్లు గెలుస్తారు?
ఎన్ని సీట్లు పక్కా రాసుకోండి, పైన ఇంకా 130 సీట్లు పైన, ఇంకా 130 సీట్లు ఇంకా పైన టీడీపీ.
130 సీట్లు గ్యారంటీ. 130 సీట్లు, 130 సీట్లు జనసేన టీడీపీ పొత్తుతో 130 సీట్లు పక్కాగా గెలుస్తుంది టీడీపీ.
నిరుద్యోగులు
చంద్రబాబు నాయుడు సీఎం అయ్యేది గ్యారంటీ.
పూర్తిగా వ్యతిరేకతతో ఉన్నారు.
గ్యారంటీగా మా యువత అంతా కలమేలుకున్నారు.
నిరుద్యోగులు పూర్తిగా వ్యతిరేకతతో ఉన్నారు. డిగ్రీలు పీజీలు చేసి ఇళ్ళ కాడ ఆవులు చెత్త తెర దోసుకొని ఆవులు పాలు పితుక్కుంటా ఉన్నారు. ఇదే మెయిన్.
ఏ పార్టీ వస్తుంది?
తెలుగుదేశం వస్తుంది.
TDP.
TDP TDP
TDP.
Sir ఈసారి ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు సార్?
తెలుగుదేశం జనసేన ఉమ్మడిగా ఖచ్చితంగా గెలిచి తీరుతుంది.
జై సిబిఎన్,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం.
సార్ ఈసారి ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
సార్ టీడీపీ గెలుస్తుంది.
ఏ ఊరు నుండి మీది?
మాది వాయల్పాడు మండలం చిన్నగంగవారిపల్లి, అయ్యవారిపల్లి పంచాయతీ.
ఈసారి పీలేరు నియోజకవర్గ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా టీడీపీనే గెలుస్తుంది.
ఏ పార్టీ గెలుస్తుందమ్మా ఇక్కడ?
తెలుగుదేశం పార్టీ.
ఏ ఊరు మీది?
కలికిరి.
కలికిరి. కిషోర్ కుమార్ రెడ్డి గెలుస్తాడా?
కిషోర్ రెడ్డి గెలుస్తాడు.
చెప్పండి, ఏ పార్టీ గెలుస్తుంది సార్?
టీడీపీ 100%.
ఎందుకని టీడీపీ కావాలి?
దురాజకాలు ఉన్నాయి కాబట్టి 100% టీడీపీ వస్తుంది.
జై చంద్రబాబు, జై తెలుగుదేశం.
సార్ ఏ ఊరు మీది?
మా సోమల మండలము ఇరుకుపేట గ్రామం.
ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
రైతుకు, కూలీలకు ఇసుక, మద్యము, ఉద్యోగస్తుల జీతాలు, ఎవరి బాధలు ఇనకని రాజ్య ప్రభుత్వం అవసరమా?
ఎందుకు రాక్షస ప్రభుత్వం మీరు ఎందుకుంటారు? వైసీపీ ప్రభుత్వం అంటుంది మేము రైతులకు మంచి చేస్తున్నాం అని చెప్పాను.
నేను రైతు, నేను సాగు చేసే భూమి రెవెన్యూ భూమి. నా పైన రెవెన్యూ వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు కేసు పెడితే 5 ఏళ్ళు పోరాడి హైకోర్టులో ఆర్డర్ తెచ్చుకున్నా, వాడు సాగు చేసేమి ఫారెస్ట్ అని ఇచ్చేయమని. ఒక పేద రైతుకు ఈ విధంగా ఉద్యోగస్తులు తొత్తులయ్యి రామనారాయణరెడ్డికి కేసులు పెట్టడం న్యాయమా? నేను అడుగుతున్నా టీడీపీని ఈ సమావేశం వచ్చిన సందర్భంగా తప్పుడు కేసులు పెట్టిన అందరినీ న్యాయ విచారణ చేసి జైలుకి పంపిస్తేనే ఇంకొక రైతుకి అన్యాయం జరగకుండా ఉంటుంది.
ఏ ఊరు మీది?
మాదే సోమల మండలము, పుంగనూరు కాన్స్టిట్యున్సీ, నెల్లిమంది పంచాయతీ, చింతలవారిపల్లి, ఎక్స్ సర్పంచి మునిరెడ్డి.
ఈసారి ఎలా ఉండిపోతుంది పుంగనూరు పరిస్థితి?
పుంగనూరు పరిస్థితి పెద్దిరెడ్డి రాసుకోవాలా, ఆయన చరిత్ర రాసుకోవాలా పెద్దిరెడ్డి.
పెద్దిరెడ్డి రామచంద్ర.
బాబు జై జై బాబు, జై బాబు బాబు,
జై సిబిఎన్, జై చంద్రబాబు,
జై చంద్రబాబు,
జై చంద్రబాబు,
జై చంద్రబాబు,
జై తెలుగుదేశం,
జై జనసేన, జై టీడీపీ,
జై టీడీపీ, జై టీడీపీ.